ఈవీఎంల మీద సందేహాలు, అలాగే ఓట్ల శాతం సంఖ్య విపరీతంగా డెబ్బై లక్షలు పెరగడం మీద సందేహాలు మహారాష్ట్రలో చాలా వినిపించిన ఎన్నికల సంఘం ఏమి ముందుకు రాలేదు. నేను దీని మీద రెండు మూడు వీడియోలు చేశాను కదా. నిన్న మాజీ సిఈసీలు ముగ్గురు కలిసి కూడా ఈ విషయంలో నిస్సందేహంగా చేయాలి, అన్నిటికీ సమాధానం చెప్పాలన్నారు. కానీ ఏం సమాధానం రాలేదు. కానీ ఎన్నికల సంఘం ఒక పని చేసింది. సయ్యద్ సహుజా అనేవాడు లండన్లో ఈ మధ్య ఎన్నికలకు ముందు ఒక మీడియాను పిలిచి మీడియా వాళ్ళతో ఇండియా టుడే ఇన్వెస్టిగేషన్ వాళ్ళు సీక్రెట్గా వెళ్ళారు. ఆ బృందంతో మాట్లాడుతూ నేను ఈవీఎంలను హ్యాక్ చేస్తాను, యాభై రెండు కోట్లు యాభై మూడు కోట్లు ఇస్తే నేను చేస్తాను, నాకు నూట అరవై మూడు నియోజకవర్గాల్లో ఈవీఎంలను మ్యానిపులేట్ చేసే సామర్థ్యం ఉంది, ఇలాంటి ప్రకటనలు చేశాడు. లండన్ నుంచి చేశాడు కాబట్టి ఇండియా టుడే వాళ్ళు ఇతన్ని తెలుసుకోవాలని అదే పనిగా కాంటాక్ట్ చేశారు, ఒక అభ్యర్థి తరఫున వెళ్ళినట్టు. ఈయన రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఇలాంటిది చేశాడట. ఇక్కడి నుంచి చేయొచ్చు, దీనికి అమెరికా యొక్క రక్షణ శాఖ సహాయం, యంత్రాల సహాయం నేను తీసుకుంటానని కూడా అతను ఏదో అక్కడ చెప్పుకున్నాడు. ఇవన్నీ ఎంతవరకు అనేది ఉంటే ఎన్నికల సంఘం అప్పుడే అయ్యాయి, ఇవన్నీ బూటకం, మేము గతసారి కూడా ఆయన మీద కేసు పెట్టామని వాళ్ళు చెప్పారు. అది ఆ దుమారం అంతగా నడవలేదు, అయిపోయింది, ఒకడే కదా అక్కడెక్కడో అని. కానీ నిన్న ఇవి తతంగాలు ఇవన్నీ జరిగాక ఈరోజు ఆయన మీద కేసు పెట్టారు. దక్షిణ ముంబైలో భారత న్యాయ సంహిత తర్వాత IT యాక్ట్ల కింద ఆయన మీద కేసు పెట్టారు. మొహ మహారాష్ట్ర చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్ పెట్టడం ఒకటి, కానీ ఆ సందర్భంగా వాడిన భాష, ఇతని మీద ఇదివరకు కూడా పెట్టాము, ఇప్పుడు పెట్టాము, దీన్ని మేము పర్సూ చేస్తామని చెప్తూనే ఇలాంటి చర్యలు చాలా తీవ్రమైన నేరం కిందికి వస్తాయి. అంతవరకు కూడా ఒక అతనికి సహకరించిన లేదా అతని పట్ల ఉపేక్ష వహించిన వాళ్ళు కూడా తీవ్రమైన నేరం చేసిన వాళ్ళు అవుతారు, తప్పు చేసిన వాళ్ళు అవుతారని ఎన్నికల సంఘం చెప్తూ ఉంది. ఈ విశ్వసనీయతను దెబ్బతీయటము, సందేహాలు సృష్టించడము సరికాదు అన్న పద్ధతిలో, అంటే వచ్చిన ఫిర్యాదుల మీద సానుకూలంగా స్పందించి మేము జాగ్రత్తలు తీసుకుంటామని కాదు, అతని మీద కేసు పెట్టవచ్చు ఈవీఎంలను అన్నాడు కాబట్టి. కానీ ఇక్కడ ఆ విషయాలు మాట్లాడినా అంటే ఇప్పుడు మన మీద కూడా పెట్టవచ్చు, ఎందుకంటే ఆ విషయాలు మాట్లాడాం కదా, అదేదో తేలిగ్గా తీసుకున్నాం కదా అన్నట్టుగా. అది అది ఇక్కడ ఉన్న ఒక పెద్ద సవాలు. అలాగే ఈవీఎంలలో ఎలాంటి లోపం లేదు, వాటిని పూర్తిగా అవి సురక్షితమైనవని మరొకసారి చెప్పారు. అంటే వాళ్ళకి సమాధానం చెప్పే బదులు ఇలా పరోక్ష పద్ధతిలో తాము అనుకున్నది చేశారనమాట. ఇంక ఇప్పుడు అతనేం సమాధానం చెప్తాడు అన్నది ఒకటి.